దాదాపు రెండు బస్సుల కంటే ఎక్కువ పరిమాణంతో సముద్రాల్లో జీవించే భారీ జీవి ఏమిటనే విషయాన్ని శాస్త్రవేత్తలు గుర్తించారు. ఈ సముద్ర జీవి సుమారు ఇరవై కోట్ల ఏళ్ల కిందట డైనోసార్లతో కలిసి జీవించేదని తేల్చారు. దీన్ని అతిపెద్ద దవడ ఎముక అవశేషాలను యూకేలోని సోమార్సెట్ బీచ్లో తొలిసారి రెండు వేల పదహారులో గుర్తించారు. రెండు వేల ఇరవైలో ఇదే మాదిరి మరో అవశేషాన్ని బీచ్కొచ్చిన ఒక తండ్రి కూతురు గుర్తించారు. ఈ అవశేషాలు ఇరవై మీటర్ల వరకు పొడవుండే రెండు అతిపెద్ద ఇస్తోయా సారస్ అనే జీవికి చెందినవని శాస్త్రవేత్తలు గుర్తించారు. డోసెట్ గుట్టలలో కనుగొన్న భారీ జీవి ప్లయోసార్ పుర్రె కంటే దీని దవడ ఎముకలు అతిపెద్దవి. భూగ్రహంపై తిరిగిన అత్యంత భయంకరమైన వేటాడే జంతువులలో ప్లయోసార్ కూడా ఒకటి. పదిహేను కోట్ల సంవత్సరాల కిందట ఈ సముద్ర జీవి పుర్రెను అది దొరికిన ప్రదేశానికి దగ్గరలోనే ఉన్న డోసెట్లోని ఒక మ్యూజియంలో పెట్టారు. ఈ జీవి దవడల్లో దాని పరిమాణం చాలా పొడవు, మరొకటి రెండు మీటర్లుంటుందని తెలుస్తోంది. దీని పొడవు ఇరవై ఐదు మీటర్లుంటుందని పరిశోధకులు అంచనా వేస్తున్నారు. ఇది ఆకారంలో బ్లూ వేల్ కంటే పెద్దగా ఉండొచ్చని అంచనా. అయితే ఈ సముద్ర జీవి పుర్రె ఎముకలు పూర్తిగా దొరికితేనే అది ఎంత పరిమాణంలో ఉండేది ఖచ్చితంగా చెప్పగలమంటున్నారు. ఇప్పటి వరకు కేవలం కొన్ని శకలాలను మాత్రమే కనుగొన్నారు. భారీ సంఖ్యలో జీవులు అంతరించిపోయినప్పుడు ఈ భారీ ఇక్తియోసార్ కూడా కనుమరుగైందని, ఆ తర్వాత జీవించిన ఇక్తియోసార్ మళ్లీ ఈ పరిమాణానికి చేరుకోగలిగేదని పరిశోధకులు చెప్తున్నారు. ఈ భారీ ఇక్తియోసార్ అవశేషాలను త్వరలోనే యూకేలోని బ్రిస్టల్ మ్యూజియం ఆర్ట్ గ్యాలరీలో ప్రదర్శించనున్నారు.